ఈ వీడియోలో ఇంపార్టెంట్ న్యూస్ ఉంది, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, డిసెంబర్ 31, 2024 సంవత్సరము 31వ తేదీ నాడు నైట్ నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఏంటా అని చెక్ చేసి చూస్తే గవర్నమెంట్ నుంచి 1 రూపాయి పడింది. ఆ 1 రూపాయి ఏంటా అని తెలుసుకోవడానికి కోసం నేను బ్యాంక్కి వెళ్ళి నా పాస్బుక్ను ప్రింట్ చేయించి చూస్తే గవర్నమెంట్ వాళ్ళు APSHCL department నుంచి 1 రూపాయి నాకు వేశారు. 2019కి ముందు నాకు డబ్బులు పడాల్సినవి ఉన్నాయి హౌసింగ్ లోన్ ద్వారా. హౌసింగ్ లోన్ డబ్బులు పెండింగ్ ఉన్నాయి. ఆ డబ్బులు సంబంధించి వాళ్ళు కొన్ని అకౌంట్లు చెక్ చేయడం కోసం వాళ్ళు 1 రూపాయి వేస్తున్నారు కొంతమందికి అని నాకు అర్థమైంది. అందుకని మీది అకౌంట్లు బ్లాక్ అయిన ఉంటే కంపల్సరీ ఆ అకౌంట్లు రీఓపెన్ చేసుకోండి. అందుకు సంబంధించిన మెసేజ్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. చూడండి, ఇలా వచ్చింది message. Dear customer, DBT or government payment of ₹1 credited to your account number అని 31వ తేదీ నైట్ వచ్చింది. మీరు కూడా అకౌంట్లు బ్లాక్ అంటే ఓపెన్ చేసుకుంటానని తెలియజేస్తున్నాను. అందుకోసం ఈ వీడియో పెడుతున్నాను. అందరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా thanks friends.